ఒకప్పుడు సాధారణంగానే ఉన్న మన Tollywood మార్కెట్ ఇప్పుడు ఖండాంతరాలకు దాటింది. బాహుబలి ఇచ్చిన బూస్ట్తో ఊపిరి పీల్చుకున్న Tollywood ఖ్యాతి RRR తో ప్రపంచమే సలాం కొట్టేలా చేసింది. ఇదంతా మన Darshaka Dheerudu Rajamouli ఘనతే అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన తీసిన ఆ రెండు సినిమాలు రాజ్యమేలి మన Tollywood ఇప్పుడు హాలీవుడ్ మీద కదం తొక్కే స్థాయికి చేరింది. అసలు సాధ్యమే కాదనుకున్న ఆస్కార్ అవార్డుని RRR తెచ్చిపెట్టాడంటే Jakkana సత్తా ఏంటో అర్థం చేసుకోవచ్చు. అలాంటి దర్శకుడి నుంచి మరో సినిమా వస్తోందంటే ఆ ఊపు, హైపు ఏ రేంజ్ లో ఉంటుందో మాటల్లో వర్ణించడం కష్టమే. Darshaka Dheerudu Rajamouli తో ప్రిన్స్ Maheshbabu సినిమా అనగానే ఫ్యాన్స్ లో అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. Rajamouli సినిమాలన్నీ ఊర మాస్గా ఉంటాయి. Maheshbabu ఎక్కువగా సాఫ్ట్ రోల్స్ చేస్తుంటాడు. అలాంటి వారిద్దరూ ఒక చోట చేరితే ఇంకేమైనా ఉంటుందా? థియేటర్లకు వచ్చే ప్రేక్షకులకు గూస్ బంప్సే. Rajamouli తో మహేష్ సినిమా చేస్తున్నాడనే విషయం బయటికి రాగానే ఫిలిం నగర్ సర్కిల్ మామూలుగా హోరెత్తలేదు. అంతటి క్రేజీ కాంబో వీరిద్దరిది. అయితే Jakkana సినిమాలంటే సాధారణంగా ఏళ్లకు ఏళ్లు కరిగిపోతాయి. Rajamouli తో సినిమా అనగానే సదర్ హీరో తన కెరీర్లో మినిమం 2 సంవత్సరాలు త్యాగం చేయాల్సిందే. అలా అని సక్సెస్ లేకుండా ఎవరు చేస్తారు చెప్పండి? Rajamouli మూవీలంటే ట్రెండ్ సెట్ చేస్తాయి. వాటికి చక్కటి ఉదాహరణలే బాహుబలి, RRR మూవీలు. అందుకే మహేష్ కూడా Rajamouli తో మూవీ అనగానే టక్కున రెడీ అయిపోయాడు. అలా అని బడ్జెట్ అనగానే Jakkana రాజీ పడతాడా అంటే అది లేదు. ఎంతటి బడ్జెట్ అయినా ఎఫెక్టివ్ అవుట్పుట్ తీసుకొస్తాడు. మగధీర తర్వాత Rajamouli కెరీర్లో త్వరగా షూటింగ్ పూర్తయిన సినిమా లేనే లేదు. Rajamouli తో తీస్తున్న ఈ మూవీ మహేష్ కెరీర్లో 29వది. ఇప్పటికే మౌలి ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీ అయిపోయాడు. మహేష్ కూడా తన ఫిట్నెస్ ట్రైనర్తో సరికొత్త లుక్ కోసం ప్రయత్నిస్తున్నాడు. గుబురు జుట్టు, గడ్డంతో విభిన్నమైన లుక్ కోసం ట్రై చేస్తున్నాడు. యాక్షన్ అడ్వెంచర్ గా తెరకెక్కబోతున్న ఈ మూవీ అప్డేట్స్ కోసం అభిమానులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మూవీకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. RRR Baahubali రికార్డులను బద్దలు కొట్టే రేంజ్ లోనే పాన్ వరల్డ్ సినిమాగా దీన్ని మలుస్తున్నాడని మహేష్ అభిమానులు అనుకుంటున్నారు. ఈ సమయంలో మూవీకి సంబంధించిన ఒక క్రేజీ అప్డేట్ వచ్చింది. మహేష్ కోసం ఇద్దరు హాలీవుడ్ డైరెక్టర్లు రంగంలోకి దిగారట. నిజమేనండి, ఇద్దరు దర్శకులు మహేష్ సినిమా ప్రారంభోత్సవానికి రాబోతున్నారట. టైటానిక్, అవతార్ సిరీస్లతో వరల్డ్ లో ఫేమస్ డైరెక్టర్ల లిస్ట్ లో టాప్ లో ఉండే దర్శకుడు James Cameron మహేష్ సినిమా ప్రారంభానికి రాబోతున్నారట. RRR నాటు నాటు పాటకి ఆస్కార్ అవార్డు అందుకుంటున్న సమయంలోనే కామెరూన్ Jakkana తో ముచ్చటించాడు. తన తర్వాతి సినిమా ప్రారంభోత్సవానికి కామెరూన్ తప్పక రావాలని Jakkana కామెరూన్ ని కోరాడట. Rajamouli కోరిక మేరకు మహేష్ తో చేయబోతున్న సినిమా ప్రారంభోత్సవానికి కామెరూన్ రాబోతున్నట్టు సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. Jurassic Park series, Indiana Jones, War of the World సినిమాలతో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న హాలీవుడ్ దర్శకుడు Steven Spielberg అతను కూడా మహేష్ Rajamouli మూవీ ప్రారంభోత్సవానికి రానున్నారట.
వీరిని ఇండియాకు తీసుకొచ్చే బాధ్యతలను Rajamouli కుమారుడు కార్తికేయ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ ఒక్క మాటతో మహేష్ ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయట. అయితే ఈ సినిమాను పాన్ ఇండియా కాకుండా పాన్ వరల్డ్ రేంజ్ లో తీయాలని Darshaka Dheerudu అనుకుంటున్నాడని, అందుకే హాలీవుడ్ దర్శకులను ఆహ్వానిస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో RRR మూవీపై కెమెరూన్ ప్రశంసలు కురిపించారు. Jakkana అంటే తనకు ఎంతో ఇష్టమని అతను చెప్పుకొచ్చాడు. RRR తో Jakkana అద్భుతం చేశాడని, ఆయన్ని కలవడం ఎప్పటికీ మర్చిపోలేనని కెమెరూన్ పొగడ్తల వర్షం కురిపించిన విషయం తెలిసిందే. అలాంటి Jakkana పిలిస్తే కెమెరూన్ రాకుండా ఉంటారా అని ఫ్యాన్స్ తెగ సంబరపడుతున్నారట. Rajamouli మహేష్ కాంబోలో రూపొందుతున్న ఈ మూవీ ప్రారంభానికి ఆ ఇద్దరు డైరెక్టర్లు వస్తారా రారా అనేది చూడాలి. That's all for this video. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ సినిమాటిక్ వీడియోస్ కోసం వెంటనే రైట్ స్టాండ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.